సాహితీ మిత్రులందరికీ నమస్కారం. నా పేరు నగునూరి రాజన్న, కరీంనగర్. ఈనాటి దేశభక్తి గేయం నా శీర్షిక పాడుదమా మనమంతా. పాడుదమా మనమంతా పండగని గొంతెత్తి, పాడుదమా మనమంతా పండగని గొంతెత్తి, అనువనువు పులకరించ తనువంతా మయూరమై, అంబరమున తేలేటి తిరంగా సంబరం, మువ్వన్నెల పతాకం నింగినంటి శోభించగా, ప్రజలందరి దరహాసం పగడములై మెరియంగా. పాడుదమా మనమంతా పండగని గొంతెత్తి. పింగళి వెంకన్న మంత్రం ఫిరంగిలా నిలిచిన యంత్రం, కాషాయం పౌరుషమై కలవడు మన సైనికుడు, పాల తెలుపు శాంతికి ప్రపంచ కపోత చిహ్నమై, ఆకుపచ్చ నిలిచింది హాలికునికి ఆయుధమై. పాడుదమా మనమంతా పండగని గొంతెత్తి. అశోకుని ధర్మచక్రం ఆక్రమించే మధ్యలోన, సంఘం శరణం గచ్చామంటూ సమసమాజ సూత్రంగా, ప్రజ్వరిల్లిన ప్రజాపదం మది మదిలో నింపుదాం, మహనీయుల పోరాటం ఎద ఎదనా వంపుదాం. పాడుదమా మనమంతా పండగని గొంతెత్తి. బోసినవుల పాపాయిల ముదమారగ నవ్విస్తూ కల్మషాల జాడలను దరిచేరనీయకుండా, మాతృభూమి ఆచారం మననం చేసుకుంటూ కర్మభూమి సంస్కృతిని యువతకు సందేశముగా పాడుదమా మనమంతా పండగని గొంతెత్తి. నిశాచరుల తరిమేసి వెలుగు పూలు పూయిస్తూ, శౌర్యాలను బోధించే వీరగాథ వినిపిస్తూ, నరనరాన దేశభక్తి నగారా మోగించక ప్రతివారి గుండె నిండా పండగై నిలువంగా పాడుదమా మనమంతా పండగని గొంతెత్తి. పసిడి పంటల హాలికులకు పబ్బతులను తెలుపుతూ, తనువులిచ్చే సైనికులకు ప్రణమిల్లుతూ నిలవమని, వందే మాతరమంటూ వరస కలిపే గొంతులు, జనగణమని పాడెనే జగతిన భారతీయులు. పాడుదమా మనమంతా పండగని గొంతెత్తి. సరిహద్దున జవాన్లకు పురివేయును ప్రాణవాయువై, పొరుగు దూర్తుల శిక్షించి మన హద్దులు రక్షించ, త్యాగధనుల సౌశీల్యత తలచి నడుచుకుంటూనే భరతమాత ఘన కీర్తిని విశ్వమంత చాటుదాం. పాడుదమా మనమంతా పండగని గొంతెత్తి, పాడుదమా మనమంతా పండగని గొంతెత్తి. ధన్యవాదాలు.